నానా ఓ సేక్రో సేతలో పట్టుకో బయట Anak nah, keroncong nah, nah.

கேஃபாம்மா ஐயா நிதான் இதே ஓகே கேக்கிட்டாரு டேய் அடிக்குது நல்லாக அடிக்குது அடிக்குது இல்ல வரல சாக அட ஆ சரி சரி ஓகே மாமு போட்ட ఓరే లడ్డుడే నన్నవస్రం లడ్డురే నేను మాట్లాడుతున్నామో ఇందిని పోలే ఆమె యూనిట్ बनाया है नारल का वो बनाओ को एक साल हो गया उसके तरफ से आपको फल परागी थोड़ा बाटे है गवर्नमेंट राजस्व में वीडियो वितरणలకు పద్గాల లేకడలకు మా ఏనుం దర్బణ ధన్యవాద లభించుకుంటున్నాం కదిరి పట్టణం నుండు ఎల్లిగాలో అమ్మగుండు కుబరబొండం వ్యాపారస్తులుగా మేము ఈ ఒక్క రోజు సంవత్సరం శుభ్రం ఈ డేటికి సంవత్సరం ఈ సంవత్సరం రిజిస్ట్రేషన్ శుభ సందర్భంలో ఈ రోజు బెడ్ పీనా పండ్లు ఐటి పండ్లు రోగులకు పంపిణీ చేయడం జరిగినది ఇక ముందు ముందు కూడా మేము చేసే అభివృద్ధికి మాకందరూ సహకరించాలని ప్రతి ఒక్కరిని కూడా మేము అర్థిస్తూ మా వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు కూడా చిరి వ్యాపారస్తులేనా కానీ మంచికి మా సోమత కొద్ది అంత వేసుకొని ఈ పొద్దు ఈ కార్యక్రమం చేపట్టినాం ఇక ముందు ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆశపడుతూ మా యాజ నిరాశపరచకుండా మా యాజకి కే ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పుడు జరగబోయే ఈ శుభ్రీ మేము చేసే ఈ వ్యాపారంలో ప్రతి ఒక్కరు కూడా మా తోడుపడాలని కోరుకుంటూ మా వ్యాపారస్తులు కూడా మేము వినిపించుకుంటున్నాం దీని తరపున ప్రభుత్వాలు కూడా ఈ బుద్ధు ప్రభుత్వం కూడా చేపట్టిన కార్యక్రమాల్లో ప్రభుత్వాలు కూడా సహకరిస్తున్నాయి అదేవిధంగా మాకు కూడా దొప్ప వ్యాపారస్తులు కూడా మాకు సహకరించాలని మేము కోరుకుంటూ ప్రభుత్వాల తరఫున కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వాలు కూడా మాకు వెనకం చేయకుండా మాకు ముందుకు నడిపించేదానికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చడానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నిర్వహించుకుంటున్నాం కరీర్లో కొబ్బరి బొండాలు యూనియన్ ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా రోగులకి పండ్లు పలహారాలు అన్ని పంచాలన్న ఉద్దేశంతో మంచి నీరు తీసుకొని మా యూనియన్ సభ్యులందరూ కలిసి ఈరోజు పంచినాము భవిష్యత్తులో ఇంకా చే కార్యక్రమాలు మంచి చేస్తాం మేము కొబ్బరి సందర్భముగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులు పండ్లు పలహరాలు ఇచ్చి కదిరి కదిరి బొడ్ ఇక్కడ చేసినటువంటి కదిరి బొండాల అధ్యక్షులు గోనివన్ల నర్సింహులు బిక్కారి అన్నగారికి ఇక్కడ కొబ్బరి బొండ కార్యక్ర కార్యకర్తలకు అందరికీ నా నమస్తూ మంది ముఖ్యంగా ఇంతింతై ఒటుడింతయి అన్నట్లుగా కొబ్బరి బండాలు సంఘం ఏర్పడి సంవత్సరం పూర్తి కాలంలో చాలా పనులు చేస్తూ మంచి పనులు చేస్తున్నారు ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పనులు పలహారాలు పంపిణీ అంటే వాళ్ళ ఆశయం ముందు ముందు ఇంకా మంచిగా దేవుడు అనుకూలిస్తాడు వాళ్ళకి ఇంకా మంచి చేయ చేసే వారికి మంచి జరుగుతుందని ఆశిస్తూ ఇంకా నర్సింహులన్న గారు బికారణ గారు ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తారని సంకల్పంతో ఆ దేవుని ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను కొబ్బరి బొండాల వ్యాపారస్తులు సొంత సొంత ఈరోజు కొబ్బరి బొండాల సంఘం ఏర్పాటు చేసుకునే కదిరి ప్రాంతంలో కదిరి ప్రతి ఒక్క బజార్లో కూడా ఏమేమి ఎల్లిగాయలు పెట్టుకొని జీవనం చేసుకుంటాం మీ వ్యాపారస్తులు చిన్న వ్యాపారస్తులు ఒక సంవత్సరం నుండి ఒక సంఘం ఏర్పాటు చేసుకొని ఒక ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు పలహారాలు అందరికీ పంచినారంటే ఒక ఈ ఒక సంవత్సరం అయింది సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు ఈ ఒక సిరి వ్యాపారస్తులు కొబ్బరి బండి ఈ యొక్క కార్యక్రమాన్ని పేదలకు కుల మతాలకు అతిథిగా కుల మత భేదాల పార్టీలకు అతిథిగా సొంతంగా ఈరోజు స్పష్టం చేసుకుని చూస్తుండేటువంటి చిన్న వ్యాపారస్తులో రోగులకు పండ్లు పలహారాలు ఇస్తూ ఇచ్చినారంటే చాలా పెద్ద పెద్ద విషయము ఈ సందర్భంగా ఈ యొక్క అధ్యక్షుడు నర్సి గుండ నర్సింహుల గారికి మరి ఈ యొక్క సంఘం ఉపాధ్యక్షులు గారికి అందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క పండ్లు పలహారాలు పెంచిన కమిటీ అధ్యక్షులకు ఉపాధ్యక్షులకు కన్వీనర్లకు అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ప్రభుత్వ వైద్యశాల ప్రాంతీయ కదిరి ప్రాంతీయ వైద్యశాల నందు మరి ఇక్కడ ప్రాంతీయ వైద్యశాలకు వచ్చేటువంటి వారు అంతా కూడా పేదవారు మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇతర ఇతరులు కూడా పేదవారు అంతా ఇక్కడ వచ్చేటువంటిది మరి ప్రభుత్వ హాస్పిటల్ నందు కొబ్బరి బోండాల అసోసియేషన్ మరి చిరు వ్యాపారులు వీళ్ళు వీధి వీధి తిరుగుతూ వాడవాడ తిరుగుతూ మరి వారికి వచ్చేటువంటి ఐదు వందలు వెయ్యి రూపాయలు సరికేసుకొని దాంట్లో ప్రతిఫలం కేవలం రెండు వందలు మూడు వందలు ఆశిస్తూ అంటే ప్రతి రోజు కూడా తమ కూలి గిట్టుబాటు ఈరోజు కూలికి పోవాలన్నా కూడా దాదాపు ఐదు ఉండి వెయ్యి రూపాయలు జరిగేటువంటి పరిస్థితుల్లో కానీ రెక్కాడితో డొక్కడైనటువంటి కుటుంబీకులు మా యొక్క పెద్దలంతా కూడా ఇక్కడికి వచ్చిన సోదరి మండలు సోదరుల పెద్దలందరూ కూడా మరి వారి యొక్క ఏదైతే కొబ్బరి బోండాలు దళారీ వ్యవస్థ నుండి కాకుండా రైతుతో కొని ఆ యొక్క రైతు నుండి వచ్చేటువంటి గిట్టుబాటు ధరతోనే మరి వాళ్ళకి లాస్ వస్తున్నా కూడా మరి ప్రజలకి నాణ్యతమైనటువంటి కొబ్బరి బోండాలు అందించాలనేటువంటి సంకల్పంతో మరి మన కదిరి ప్రాంతంలో ముప్పై ఆరు వార్డులలో మనం చూస్తుంటాం బండ్లు వేసుకొని ఈ అమ్మ తల్లి కూడా అక్కడక్కడ కనబడుతూ ఉంటుంది నర్సులన్న కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలంతా కూడా మరి వీళ్ళు చేసేటువంటి ఆ పనిలో పది రూపాయలు తీసిపెట్టి అంటే ప్రతిరోజు ఒక పది రూపాయలు ఎత్తిపెట్టి వీరి అసోసియేషన్ గా సంవత్సరం క్రితం ఏర్పడి మరి మనకి ఎవరైతే పేదవులు మనతో పాటు పేదవులు ఉన్నారో బడుకు బలహీన వర్గాలు ఉన్నారో వారికి కూడా మేము మా అసోసియేషన్ తో మా బాధ్యతగా మేము వారికి ఏదో ఒకటి చేయాలి సమాజానికి ఏదో చేయాలనేటువంటి ఆలోచన విధానంతో మరి ప్రభుత్వ వైద్యశాలలో మరి ఈరోజు దాదాపు మూడు నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారంటే డబ్బు అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం కాదు వారు చేసేటువంటి పని గొప్ప అంశం అనేటువంటిది మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మరి వీరు ఇలాగే భవిష్యత్తులో కూడా ఇంకా కొబ్బరి బోండా అసోసియేషన్లో చేరదలుచుకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వారు కూడా బహిరంగంగా నరసింహు గారు అధ్యక్షులు కావచ్చు ఉపాధ్యక్షులు కావచ్చు కార్యదర్శి కావచ్చు కార్యవర్గ సభ్యులు కావచ్చు వాళ్ళు సంప్రదించి మరి వాళ్ళతో సభ్యత్వం తీసుకొని ఈ యొక్క అసోసియేషన్ ఎదుగుదలకి వీరుగో తోడ్పడాలనేటువంటిది మేము కోరుకుంటున్నాం పాటు మానవ సేవే మాధవ సేవ మానవ సేవ అనేటువంటి ఆలోచన విధానంతో ఇక్కడికి రోగులకి అందరూ కూడా డాక్టర్ గారి యొక్క పర్మిషన్ తీసుకొని వీరు మహోత్తరమైనటువంటి మహా సంకల్పమైనటువంటి మా కృషి అయినటువంటి గొప్ప కార్యం అనేటువంటిది వీరు చేశారు ఎన్నో ఉన్నాయి ఎంతో మంది లక్షలు కూడుకున్నటువంటి డబ్బు ఉన్నా కూడా ఎవరు చేయలేటువంటి మహోత్తరమైనటువంటి మానవ సేవ మానవ సేవ చేశారంటే వారికి అందరూ కూడా పెద్దలకందరూ పాదాలు వాళ్ళు తెలియజేసుకుంటున్నా మా సంఘం తరపున ఈ సందర్భంగా మరి వీళ్ళకి ప్రభుత్వం తరపున గౌరవ శాసనసభ్యులు కందుకుండ అన్న గారు కూడా వీళ్ళని గుర్తించి ప్రభుత్వం ఏదైతే పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా అని చెప్పారు వీళ్ళు మరి దాన్ని స్వాగతిస్తున్నాం మేము కూడా బహుజన సంఘాలుగా మరి వీరికి ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి వీళ్ళలో చాలా మంది కూడా ఇదే వృత్తిలో కొనసాగి ఇంటికి పరిమితమైనటువంటి వారు కూడా ఉన్నారు వారికి ప్రత్యేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే పదివేల రూపాయల పెన్షన్ అనేటువంటిది అమలు చేసిందో ఆ పెన్షన్ కూడా అమలు చేయాల్సినటువంటి ఇప్పించాల్సినటువంటి బాధ్యత ఉంది ఇండ్లు లేనటువంటి గూడు లేనటువంటి మా యొక్క కొబ్బరి బోండాల అసోసియేషన్ లో ఉన్నటువంటి వారు కూడా గూడు అంటే ఇల్లు ఇప్పించాల్సిందిగా కోరుతూ మరి వీళ్ళకి ఎక్కడైనా గాని ప్రభుత్వం నుండి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో రద్దు చేకూర్చేటువంటిది మరి అవన్నీ కూడా ఇప్పించాల్సినటువంటి బాధ్యత ఉందని గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరొక్కసారి కొబ్బరి గోండాల అసోసియేషన్ ఏ పార్టీకి కానీ ఏ మతానికి కానీ ఏ కులానికి గానీ పరిమితం కాదు అందరూ భాగస్వామి అందరూ సమపాలని ఈ సందర్భంగా తెలుసుకుంటే అవకాశం ఇచ్చినటువంటి కొబ్బరి బోండాల అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యదర్శి ప్రధాన కార్యదర్శి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను